హలో అండి. Welcome back to Lakshmi Teju family. ఎలా ఉన్నారండి అందరూ? ఈ రోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అక్కడైతే కార్తీక వనభోజనాలు అయితే జరుగుతున్నాయి. సండే కదా, ఎలాగో సెలవే కదా మా హస్బెండ్కి అనేసి నేను, మా అంశు ఇంకా ముగ్గురం బయలుదేరాము. మా తేజునైతే తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, రానులే అనేసి అంది. ఇంకా అందుకనే ముగ్గురం అయితే బయలుదేరామండి. ఇంకా ఎలాగో సండే కదా, ఎప్పటి నుంచి ఈసారి ఎలాగైనా కార్తీక వనభోజనాలకు వెళ్ళాలి అనేసి అనుకున్నాము. ఇంకా సండే వచ్చింది కాబట్టి బయలుదేరాం. పొద్దున్నే టిఫిన్ చేసి వెళ్తూ వెళ్తూనే నందమూరి గౌరవులు అయితే ఆగామండి. అక్కడ ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకోవడానికి. మేము ఎప్పుడు పాలకొల్లు వెళ్ళినా ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకుని వెళ్తామండి. కంపల్సరిగా అక్కడైతే ఆగి దండం పెట్టుకుని వెళ్తాము. మా అంశుకైతే ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం అండి. ఇంకా దండం పెట్టుకుని మరి కోరికలు అయితే కోరుకుంటాడు. ఇంకా అక్కడైతే ప్రసాదం అయితే పంచుతున్నారనమాట, పటికి బెల్లం అవి. ఇంకా తినేసి ఇంకా బయలుదేరిపోయాము తాతయ్యగాని. ఇంకా ఇంటి దగ్గరే టిఫిన్ అయితే చేసాము. 9:30 10 అయిపోయింది. ఇంకా పొద్దున్నే వెళ్ళాలనుకున్నాము. సండే అయితే మా హస్బెండ్ అయితే పొద్దున్నే అస్సలు లెగరనమాట. మేము ఎక్కడికైనా ఫ్యామిలీతో నలుగురం వెళ్ళాలంటే బండి మాత్రం అస్సలు సరిపోవట్లేదండి. ముగ్గురికి అయితే బాగానే సరిపోయింది, నలుగురం వెళ్ళాలంటే ఇంకా సరిపోవట్లేదు. ఒకవేళ నలుగురం వెళ్ళాలనుకుంటే నేను మాత్రం ఆటోకి వెళ్ళాలి, వాళ్ళ ముగ్గురికి అయితే బండి సరిపోతుంది. ఈసారి మా తేజు రావట్లేదు కాబట్టి మా ముగ్గురికి సరిపోయింది. ఇంక ఈ రోడ్డు అయితే చూసారు కదా, పెనుమదం వెళ్ళే రోడ్డు అనమాట, మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. చూడండి, ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము ఇప్పుడే. ఇప్పుడు టైం ఎంత అయింది ఇప్పుడు ఏమండి? 11:30 అయిపోయింది. ఇంటి దగ్గరే 10 అయిపోయింది. బాగానే వచ్చేసాం, లేట్ అవుతుందేమో అనుకున్నాం కానీ. ఏ జాను ఇట్రా, చూసారా జాను అప్పుడే ఎలా రెడీ అయిపోయింది. జాను జాను ఏ ఇట్రా జాను, నీకోసమే.
నీకు దీన్ని వీడియో తీద్దామని వచ్చాం.
ఏం భలే ఉందిరా క్యూట్గాని. ఏం పేరు?
పప్పి.
పప్పియా?
ఒకటి వేస్తాను పప్పిని.
ఇగో జాను చూడండి ఎంత మేకప్ వేసుకుందో. నువ్వు కూడా వేసుకున్నావా? తేజు నీ పేరు తేజశ్రీయా?
డ్రెస్ వేసుకున్నారు అన్నయ్య.
తేజస్వి? తేజస్వియా?
అన్నీ డ్రెస్ వేసుకున్నారు వెనకాల.
అన్నయ్య చూడు ఫ్యాషన్ స్టైల్ అన్నీకి.
అమ్మ వాళ్ళ ఇంటికొచ్చిన తర్వాతే నేనైతే రెడీ అయ్యానండి. వచ్చేటప్పుడైతే డ్రెస్ ఏసుకొని వచ్చేసాను. బండి మీద కూర్చోవడానికి అంత కంఫర్ట్‌గా ఉండదు కదా! శారీ అయితేని. దూరం కదా! అందుకని ఇంక ఇక్కడికొచ్చిన తర్వాత శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా చెల్లి, మేము అందరం రెడీ అయిపోయి ఇంకా వనభోజనాలకైతే వెళ్తున్నాము. సెంటర్‌లో అనమాట. ఇదివరకు తోటలో అయితే పెట్టేవారండి వనభోజనాలు. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా! ఇంకా తోటంతా బాడి కింద ఉంటది కదా! అనేసి ఇంకా గుడి దగ్గర అయితే పెడుతున్నారు. జాతర జరుగుతది కదా! అక్కడ పెడుతున్నారనమాట. చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ రెడీ అయ్యి వనభోజనాలకైతే వెళ్తున్నామండి. చిన్న చెల్లి వాళ్ళనైతే మిస్ అయ్యాము. వాళ్ళైతే ఇక్కడ ఉండట్లేదనమాట. హైదరాబాద్‌లో అయితే ఉంటున్నారండి. ఇంకెప్పుడొచ్చినా మేము ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ముగ్గురం కలిసే వెళ్ళేవాళ్ళం. వాళ్ళు, మేము ఇంకా ముగ్గురు జోడలు అలా కలిసి వెళ్ళేవాళ్ళము. ఈసారైతే వాళ్ళు మిస్ అయ్యాము. ఇంకా నాన్న కూడా రావట్లేదు. నాన్నకైతే ఫీవర్‌గా ఉందనేసి పడుకున్నారు. సెంటర్‌లో అయితే పెడుతున్నారండి వనభోజనాలు గుడి దగ్గర. వర్షాలు పడుతున్నాయి కదా! అందుకని ఇంక గుడి దగ్గర అయితే పెడుతున్నారు. నిన్న సెకండ్ సాటర్‌డే కదండీ! ఇంక నిన్నే వద్దాము పిల్లల్ని తీసుకుని అనుకున్నాము. కాకపోతే మా హస్బెండ్‌కేమో కుదరలేదు. సాయంత్రం వెళ్దామనేసి అన్నారు. సర్లే సాయంత్రం తీసుకెళ్తారు కదా అని మేమైతే ఎదురు చూసాము. మా తేజ ఇంక రానంది కదా! ముగ్గురము సాయంత్రం వెళ్ళిపోవచ్చు అనుకుంటే ఇంకేమో షాప్‌లో పని అవ్వలేదంట. ఇంక పొద్దున్నే తీసుకెళ్తామనేసి ఇంక పొద్దున్నే తీసుకొచ్చారు.
ఫ్యామిలీయా?
సరిపోద్దా బండి అది? లేకపోతే ఓకే. ఊర్లో కొత్తగా ట్యాంక్ కడుతున్నారు. ఇంకా ఓపెన్ అవ్వలేదన్నమాట. ఇంకా పూర్తి కాలేదు. కడుతున్నారనమాట. తోటలో వనభోజనాలు పెట్టేటప్పుడు చాలా బాగుండేదండి. ఎందుకంటే అక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే గుడి దగ్గర కదా! అలాంటి ప్రోగ్రామ్స్ ఏం పెట్టలేదు. సింపుల్‌గా భోజనాలు ఒకటి పెట్టారు.
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన కుటుంబ సమేతంగా వచ్చి భోజనం చేసి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నా.
మా ఊర్లో జాతర జరుగుతుంది ఇక్కడే అండి. ఇప్పుడైతే ఇక్కడ పెట్టారనమాట.
మీరు.
ఇచ్చారా? అయ్యో! ఇంకా మేమైతే భోజనాలు పెట్టిచ్చేసుకుని పిల్లలతో పాటు ఇక్కడైతే గుడి దగ్గర కూర్చుని అయితే తిన్నామండి. ఆడవాళ్ళకి సపరేట్‌గా, మగవాళ్ళకి సపరేట్‌గా అయితే పెట్టారు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. కంద పచ్చడి కూడా వేసారనమాట. ఈ టైంలో కంద తినాలంటారు కదా! అది టేస్ట్ అయితే చాలా బాగుందండి. భోజనం చేసేసి కాసేపు అయితే గుడి దగ్గరే ఉండి అప్పుడు వెళ్ళాము. ఎందుకంటే తెలిసిన వాళ్ళందరూ కనిపిస్తారు కదా! అందరితో కూడా మాట్లాడేసి అప్పుడు ఒక్కొక్కరిని పలకరించుకుంటా వెళ్ళాము. ఇంకా సాయంత్రం వెళ్దాము ఇంటికి అనేసి ఇంటికైతే వెళ్ళిపోయాము అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడ కాసేపు ఉండి అప్పుడు బయలుదేరుతామండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
భోజనం చేసిన తర్వాత ఇంక అమ్మవారినైతే దర్శనం చేసుకున్నామండి. మా చెల్లి వాళ్ళు మేము. భోజనాలవి గుడి వెనకాలైతే పెడుతున్నారు. మగవాళ్ళకైతే సెపరేట్‌గా పెట్టారు. వాళ్ళైతే ఇంక అక్కడే కూర్చొని తినేసారనమాట. మేమైతే గుడి దగ్గరికైతే తెచ్చుకొని ఇక్కడ కూర్చొని తిన్నాం పిల్లలతోటి. భోజనాలైతే చాలా బావున్నాయి.
ఇగోండి మేము చిన్నప్పుడు అక్క చెల్లెళ్ళం అనమాట అందరం. కొట్టుకునే వాళ్ళం, <laughs> ఆవిడ అత్తయ్య గారండి, వీళ్ళ అత్తయ్య గారు.
అత్తయ్య గారు కూడా అక్క చెల్లెలు.
ఏ హాయ్ చెప్పు.
అమ్మ మోటార్ బైక్ స్నానం తాళం పెట్టేశారంట, వచ్చి మైక్ దగ్గర తీసుకోండి.
ఇగోండి బక్కమ్మాయి. మేమందరం అక్క చెల్లెలు. ఇంకా చిన్నారి మిస్ అయ్యింది.
మరి ఆడవారితో మగవారితో తెలదు. బండి తాళం, మోటార్ బైక్ తాళం పోతున్నది.
ఊర్లో అయితే అందరూ తెలిసిన వాళ్ళే కదండీ. వీడియో తీసుకోవాలంటే కొంచెం సిగ్గుగాని, మొహమాటంగానే అనిపిచ్చింది. ఎందుకంటే అక్కడ ఎవ్వరు వీడియోస్ అయితే తీసుకోవట్లేదు. ఇంకా మేము ఒకళ్ళమే తీసుకుంటున్నాము. కొంచెం అందరూ మన వంకే చూస్తే అదోలా అనిపిస్తది కదా! కొంచెమైనా వీడియోస్ తీసుకునైతే వచ్చేసాము. పెద్దగా ఏం తీయలేదనమాట. భోజనాలు పెట్టేటప్పుడు ప్లేట్లు మాత్రమే అలా తీసాను పెట్టేటప్పుడు. ఇంకా వీడియో తీసేటప్పుడే ఇంక అందరూ నా వంకే చూస్తున్నారంట మా చెల్లి చెప్పింది. ఇంకా ఎక్కువ కూడా తీసుకోలేకపోయాను. అయితే ఇంక వెళ్ళేటప్పుడు పిల్లలకైతే ఐస్ క్రీమ్‌లయితే తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. పిల్లలిద్దరికీ చాకోబార్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఇంకా జానుకైతే వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ అయితే కావాలని అడిగింది. ఇంకా ముగ్గురికైతే తీసుకొని ఇంక అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయామండి. సాయంత్రం బయలుదేరుతాము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. భోజనం చేసి ఇంటికెళ్ళిన తర్వాత ఇంక అందరం కూడా తోటలోకైతే ఎళ్ళామండి చింతకాయలు కోసుకోవడానికి. నా కోసమే అనమాట చింతకాయలైతేని. మా నాన్నని అడిగితే చింతకాయలు కొయ్యమని, ఇంకా కోస్తానంటే ఇంక అందరం కలిసి తోటలోకైతే వెళ్ళిపోయాము. ఇప్పుడు భలే ఉంటాయనమాట చింతకాయలు లేతగాని. కూరలోకైతే బావుంటాయండి. పచ్చి రొయ్యల కూర, ఇంకా చిన్న చిన్న చేపలుంటాయి కదా! ఆటిల్లో కూడా చాలా బావుంటాయి. ఇంక ఇక్కడైతే ఒక పాదుందనమాట. ఏంటంటే ఈ బుడబుచ్చకాయలు అంటారనమాట. చాలా బావుంటాయండి. చిన్నప్పుడు ఎక్కువ ఇలాంటి కాయలన్నీ తినేవాళ్ళం. తోటలోకి తిరిగి తిరిగి అన్ని కాయలు కోసుకొని తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకైతే ఇలాంటి కాయలు కూడా ఏమి తెలియదు కదా! రేగుపళ్ళు అలాంటియి. మా నాన్న అయితే తోటలో చాలా మొక్కలు పెట్టారండి. బెండ మొక్కలు, వంగ మొక్కలు, ఇంకా చిక్కుడు పాదు, కాకరకాయ పాదు అన్నీ పెట్టారు. వర్షాలకైతే అన్నీ చనిపోయినియి. బెండ మొక్కలైతే ముదిరిపోయినియి. అయన్నీ ఇంకా లేవనమాట కాయలేమి కూడా. ఇంక నేనైతే పిచ్చి పిచ్చి కాయలన్నీ కోసి చూపిస్తున్నాను. అయి కూడా చిన్నప్పుడు తినేవాళ్ళం కదా! అలాంటివి కూడాని.
చెట్లన్నీ చచ్చిపోయినాయి అక్క.
పువ్వులు ఏడట్లేదా వర్షానికా?
మొత్తం చచ్చిపోయినాయి చూడు వరుస అంతా.
గడ్డి.
ఏ ఎక్కుతావా?
నేను ఎక్కితే ఇంకా కింద పడతాను.
ఇంత వంకాయ పెరిగేదాకా ఎక్కడ దోకంది ఇది?
చూసారా చింతకాయలు భలే ఉన్నాయి.
చేపలు కాకుండా
చిన్న చేపల్లోని ఇలాంటి చింతకాయలు వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. కుమ్మేసి వేసుకోవచ్చు, ఇంకా పులుపు కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ అయితేని.
విడిపోయినానండి.
కిందకి అందవేమో అనుకున్నాను, అన్నీ కిందకే ఉన్నాయి చూడు.
కొత్తవా? నేను పెట్టుకుంటాను. కొంకటాలు అందవు నాన్న,
ఇవి పప్పుచారులోని చిన్నవి ఎండు చేపల కూర అంటారు కదా, వాటిల్లో కూడా పులుపు కింద వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి.
అవి పెద్ద పైన ఉన్నాయి.
ఇవి ఎక్కువ చిన్న చిన్న చేపల్లోనే ఎక్కువ బాగుంటాయి. కవర్ ఏది ఇక్కడ ఎట్టాను. నానా చిన్న చేపలు ఏమైనా దొరుకుతాయా? అయ్యే.
కోసి కొలది కొయ్యాలనిపిస్తుంది కానీ చూస్తే
ఎందుకు ఈ అరటికెళ్ళ మళ్ళీ పడేసుకోవాలి కదా, సరిపోతాయి లేరా, ఎక్కువ నిల్వ ఉండవు కదా.
ఫ్రిడ్జ్లో ఎట్టుకో.
నాని రబ్బ ఏంటి నాన్న వంగిందా కిందకి? ఇది ఎదరకంట వచ్చేసింది ఇది, లేకపోతే కొత్త రబ్బ వచ్చింది ఇలాగా వంగదీస్తారా?
లాగేసాను. ఏ పడిపోద్దమ్మాయి.
చింతకాయలు అయితే చాలా కోసామండి, లేతగా ఉన్నాయి, కొంచెం ముదిరి కూడా ఉన్నాయి. ముదిరికాయలు అయితే పులుపుకు బాగుంటాయి, లేత అయితే కుమ్మేసి వేసుకుంటే బాగుంటాయి. ఎక్కువ మా అత్తయ్యకి ఇష్టం అనమాట, మా అత్తయ్యకి నాకు కూడా ఇష్టమే చింతకాయ పులుపు అంటే. ఈ చిన్న కుక్క పిల్ల అయితే చూసారు కదండి, మా మనిషి అయితే వచ్చిన కాడి నుంచి కుక్క పిల్లని అయితే అస్సలు వదలట్లేదు అనమాట, ఆడుతూనే ఉన్నారు దీంతో అయితే. మా చెల్లి వాళ్ళు అయితే పెంచుకుంటున్నారనమాట ఈ కుక్క పిల్లనైతేని. పిల్లలైతే అస్సలు వదలట్లేదండి, తోటలో కూడా తీసుకొచ్చేసారు. పాపం అది చాలా అలసిపోయింది తిరిగి తిరిగి. ఇంకా సాయంత్రం అయితే బయలుదేరిపోయామండి. నాన్న అయితే చిన్న చేపలు తీసుకురావడానికి అయితే వెళ్ళారు. లేట్ అయిపోయింది అనమాట వచ్చేసరికి. వచ్చిన తర్వాత అప్పుడైతే బయలుదేరాము. ఇంకా నాన్న అయితే చేపలు అదే మామూలు అలాంటివి వగ్గుతారనమాట. ఇంటి దగ్గర చెరువులు అలాంటివి ఉంటాయి కదండి, అక్కడ వగ్గితే కొరమేన్లు అలాంటివి పడతాయి అనమాట. ఇంకా అవి కూడా తీసుకుని అయితే బయలుదేరాము. కొరమేన్లు అలాంటివి అయితే గమ్మున చనిపోవులేండి, ఉంటాయి బాగానే. ఇంకా అవి తీసుకుని అయితే బయలుదేరాము. ఇంకా వెళ్ళేటప్పుడు చీకటి పడిపోయింది కదా, టిఫిన్ ఏమన్నా చేసి వెళ్దామని ఇంకా హోటల్కి అయితే వెళ్ళాము. అక్కడ చపాతీ ఒకటి దోశ అయితే చెప్పుకున్నాము. మనిషికి నాకు దోశ, మా హస్బెండ్కి ఏమో చపాతీ అనమాట. దోశ ఇంకా రాలేదని కొంచెం చపాతీ అయితే తిన్నాను. మేము వెళ్ళిపోతుంటే మా చెల్లి వాళ్ళ పిల్ల మాత్రం తెగ ఏడ్చేసిందండి ఉండిపోమని. కాకపోతే మనిషి అయితే స్కూల్కి వెళ్తాడు కదా, మా హస్బెండ్ కూడా మళ్ళీ షాప్కి వెళ్ళిపోవాలి, పొద్దున్నే కుదరదని ఇంకా బయలుదేరిపోయి అయితే వచ్చేసాం. ఇంతే అండి ఇవాల్టి వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.